Hi hello నమస్తే, welcome to our channel. Bigg Boss day twenty three review చూద్దాం. నామినేషన్లతో రచ్చ చేశారు హౌస్ మేట్స్ అందరూ. ఇప్పుడే బిగ్ బాస్కి ఇమ్యూనిటీ టాస్క్ పెట్టారు. అందులో తనూజ, సుమన్ శెట్టి విన్ అయ్యారు, నామినేషన్ల నుంచి సేవ్ అయ్యారు. కానీ మిగిలిన ఇంటి కంటెస్టెంట్స్ అందరూ కూడా ఇంకా నామినేషన్ల జోన్లోనే ఉన్నారు. ఇక నేటి ఎపిసోడ్లో మొత్తం ఆరుగురు కంటెస్టెంట్లు నామినేట్ అయ్యారు. వాళ్ళెవరో చూద్దాం. సంజన ఫుడ్ మానిటర్ అవ్వడం గురించి హౌస్ మొత్తం కూడా రచ్చ జరిగింది. ఆ తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ టాస్క్ని తనూజ, రీతు, ఇమాన్యుయల్ కలిసి కాసేపు హౌస్లో ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేశారు. అలాగే నామినేషన్ల రచ్చ అయితే షురు అయింది. నాలుగు టీమ్స్ మధ్య నామినేషన్లు ఉంటాయంటూ Bigg Boss Suman yellow, Tanuja blue, Kalyan red colour, అలాగే భరణి గ్రీన్ కలర్ టీమ్ లీడర్స్గా నియమించారు. ఇక మిగతా ఇంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో ఎవరి టీంలో ఉండాలో డిసైడ్ అవ్వమని చెప్పారు. ఇక సంచాలక డెమాన్ డిసైడ్ చేసి డైస్ వేసి ఆ రౌండ్లో ఏ టీం ముందుకు వెళ్ళాలో డిసైడ్ చేయాలని చెప్పారు బిగ్ బాస్. సో ఆ లూడో బోర్డులో టైం వచ్చినప్పుడు నామినేషన్ చేసే పవర్ ఉంటుందని చెప్పారు బిగ్ బాస్. డైస్ ఆడిన టీం తామే స్వయంగా ఆపోజిట్ టీంని ఎంచుకొని రోప్ గేమ్ ఆడాల్సి ఉంటుందని బిగ్ బాస్ టాస్క్ పెట్టారు. ఇక ఫస్ట్ అయితే తనూజాని నామినేట్ చేసే ఛాన్స్ వచ్చింది. సో సుమన్ శెట్టి గ్రీన్ టీంలో తనూజ టీం రోప్ టాస్క్ ఆడింది. అయితే సుమన్ శెట్టి గెలిచి ఓడిపోయిన తనూజ టీం నుంచి రీతుని నామినేట్ చేశాడు. ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ చెప్పి డబల్ గేమ్ ఆడుతున్నా అంటూ రీతునైతే సుమన్ శెట్టి నామినేట్ చేయడం జరిగింది. ఇక సెకండ్ నామినేషన్ ఛాన్స్ సుమన్ శెట్టికి వచ్చింది. భరణి గ్రీన్ టీంతో గేమ్ ఆడేందుకు సిద్ధమయ్యారు. ఇక బిగ్ బాస్ సూచన మేరకు సుమన్ టీంకు అడ్వాంటేజ్ ఇచ్చారు డెమాన్. ఇక బ్లూ టీంలో రీతు గ్రీన్ టీం నుంచి శ్రీజాని నామినేట్ చేసింది. దివ్య బట్టలు సంజన దొంగతనం చేస్తుంటే హెల్ప్ చేయడం కరెక్ట్ కాదని, గుడ్డు విషయంలో కూడా సంజన అని చెప్పినా నువ్వే అలా నీ టీం నీ టీంలో ఉన్న టెండెంట్ని మొదటి రోజే అవమానించడం నచ్చలేదని శ్రీజాన్ అయితే నామినేట్ చేసింది రీతు. ఇక బయట నుంచి చూసి ఫన్ అని ఫీల్ అయ్యావు కదా అంటూ ఒక మనిషిని గిచ్చి అది నొప్పి ఉందా లేదా, ఎంటర్టైన్మెంట్ ఉందా లేదా అనడం కరెక్ట్ కాదు అని అయితే రీతు చెప్పడం జరిగింది. ఇక కంటెంట్ కోసం అయితే డెమోన్తో ఉంటుంది అనే స్టాంప్ వేయడం నచ్చలేదు అంటూ రీతు మరొక రీజన్ చెప్పి నామినేట్ చేసింది శ్రీజాని. ఇక రాము సంజననైతే నామినేట్ చేస్తూ అమ్మాయిలు అయితేనే మాట్లాడతావు, అమ్మలు కాబట్టి పట్టించుకోవట్లేదంటూ సంజన ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్ట్ కాదని చెప్పి రాము సంజనని నామినేట్ చేయడం జరిగింది. దీంతో సంజన ఎక్కడి నుంచి వచ్చావో గాని అంటూ రాము పైన నోరు పారేసుకోవడంతో రాముని రాము కించపరిచేలా మాట్లాడొద్దంటూ స్టా సాఫ్ట్గా ఆన్సర్ ఇవ్వడం జరిగింది. అండ్ ఈ విషయంలో సంజనదే తప్పని హౌస్ మేట్స్ అందరూ చెప్పినా సంజన మాత్రం అస్సలు వినలేదు, పట్టించుకోలేదు. సో ఫ్లోరా హరీష్ యాపిల్ టాస్క్లో దొంగతనం చేశారని నా పైన అనుమానపడ్డారు అంటూ అతన్ని నామినేట్ చేసింది.
ఇక ఫ్లోరా హరీష్ యాపిల్ టాస్క్లో దొంగతనం చేశారని నా పైన అనుమానపడ్డారంటూ అతన్ని నామినేట్ చేసింది. సో అమ్మాయిలు అన్నపూర్ణాదేవి లక్ష్మీబాయ్ అని అన్న మీరే చిన్న విషయానికి నన్ను బెదిరించారు, అది కరెక్ట్ కాదు అని హరీష్ని నామినేట్ చేసింది ఫ్లోరా. ఇక దీంతో హరీష్, తనుజ, ఫ్లోరా, రాముల మధ్య చిన్న మాటల యుద్ధం అయితే జరిగింది. అండ్ సంజన ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళిన తర్వాత ఏదో అంటే అలిగి ఫుడ్ వండడం ఎందుకు మానేశారు అంటూ రాము తన పాయింట్ చెప్పగా మాస్క్ మ్యాన్ మాత్రం ఇక మారడా అనిపించేలాగా ఇంకేదో మాట్లాడి గొడవని కాస్త పెద్ద చేశారు. అలాగే శ్రీజ దివ్యను నామినేట్ చేసింది. సో ఈ నామినేషన్లో దివ్య సంజన మధ్య వార్ హైలైట్ అయిందని చెప్పాలి. ఇక ఈ వారం రీతు చౌదరి, ఫ్లోరా షైని, సంజన, శ్రీజ, హరిత, హరీష్, దివ్య నామినేట్ అయ్యారు. అలాగే బిగ్ బాస్ చెప్పేదాకా కూడా ఎవరైతే నామినేట్ అయ్యారో వాళ్ళ బోర్డు తీయడానికి వీల్లేదంటూ బిగ్ బాస్ ఆర్డర్ చేయడం జరిగింది. అండ్ ఆ తర్వాత పాపం రెడ్ టీమ్కి అయితే కెప్టెన్ డెమోన్ అస్సలు అవకాశమే ఇవ్వలేదనిపించింది ఈ ఎపిసోడ్లో. మరి మీకేమనిపించింది? కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.